Hi friends, welcome to my channel Mr meta trader. Video చివరి వరకు చూడండి. ఏ పాయింట్లో అయినా మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు వీడియోలో వెళ్ళిపోదాం. కృష్ణా నది చరిత్ర. కృష్ణా నది దక్షిణ భారతదేశంలో ముఖ్యమైన నదుల్లో ఒకటి. ఇది మహాబలేశ్వర అనే కొండ ప్రాంతం నుంచి మొదలవుతుంది. అది మహారాష్ట్రలోని పశ్చిమ కనుమల్లో ఉద్భవించి 1400 కిలోమీటర్ల దూరం ప్రవహిస్తుంది. అది ఫైనల్గా బంగాళాఖాతంలో కలుస్తుంది. మహారాష్ట్రలోని మహాబలేశ్వర్ పర్వత శ్రేణుల్లో 1337 మీటర్ల ఎత్తున ఉద్భవిస్తుంది. కర్ణాటక ఇక్కడ కొంత దూరం ప్రవహించి అనేక ప్రాజెక్టులకు నీటిని అందిస్తుంది. అంటే ప్రాజెక్ట్ అంటే ఇప్పుడు మనకి నాగార్జున సాగర్ డ్యామ్ ఉంది కదా, అలా ఇంకోటి శ్రీశైలం డ్యామ్ ఉంది కదా, అలా ప్రవహించి వస్తుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రంలోనూ కృష్ణానది ముఖ్యమైన జీవనాధారంగా మారింది. ఇది బంగాళాఖాతంకు చివరిగా కలుస్తుంది. దీని చరిత్ర ఏంటంటే పురాణ గ్రంథాల ప్రకారం కృష్ణానది మహాభారతం, రామాయణం వంటి పురాణాల్లో మొదలైంది. పుణ్యస్థలాలు నదీ తీరంలో విజయవాడని, శ్రీశైలం వంటి ప్రదేశాల్లో దేవాలయాలు, పవిత్ర క్షేత్రాలు ఉన్నాయి. జల నిర్మాణాలు అయితే కృష్ణానదిపై నాగార్జున సాగర్, శ్రీశైలం వంటి పెద్ద ప్రాజెక్టులు నిర్మించారు. కృష్ణానదిని ఇంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తారంటే కృష్ణానది తీర ప్రాంతం అనేక రాజవంశాలకు అభివృద్ధి పట్టణాలుగా నిలిచింది. శ్రీశైలంను కలిపే నది. దీంట్లో రెండు దేవస్థానాలు ఉన్నాయి. కనకదుర్గమ్మ వారి గుడి ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే శ్రీశైలం వాళ్ళ దేవాలయం ఒకటి ఉంది. ఈ రెండు పవిత్రమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. కృష్ణా నదిపై రెండు ప్రాజెక్టులు ఉన్నాయి. ఫస్ట్లో మనం మాట్లాడుకుందాం కదా, నాగార్జున సాగర్, శ్రీశైలం. ఈ రెండు ప్రాజెక్టులు నుంచి మనకి నీళ్లు సరఫరా అవుతాయి. ఫైనల్గా కృష్ణానదిలో కలుస్తాయి. కృష్ణానది ప్రాంతం అనేక రాజవంశాలకు పట్టణ అభివృద్ధి కేంద్రం. నది పుణ్యస్నానాలు, పూజలు వంటి ఆచారాలు ఇక్కడ ముఖ్యంగా జరుగుతాయి. కృష్ణానది దక్షిణ భారతదేశ ప్రజలకు కేవలం నీటి వరసగా కాకుండా సాంస్కృతిక, ఆధ్యాత్మిక ప్రేరణగా కూడా నిలిచింది. టాపిక్లో వెళ్ళే ముందు ఈ వీడియో మీకు ఏ పాయింట్లో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. టాపిక్లోకి వెళ్దాం. ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ చరిత్ర గురించి తెలుసుకుందాం. ప్రకాశం బ్యారేజ్ అనేది ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో కృష్ణానదిపై నిర్మించారు. ఇది ఒక ప్రధాన ఆనకట్ట. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రకాశం బ్యారేజీ స్టార్ట్ చేసింది ఎప్పుడంటే 1852లో ప్రారంభించారు. ఇది బ్రిటిష్ పాలనలో జరిగింది. 1855లో నిర్మాణం పూర్తయిపోయింది. ఈ ప్రకాశం బ్యారేజీ నిర్మాణానికి ప్రధాన కారణం కృష్ణా డెల్టా ప్రాంతానికి సాగునీరు అవసరమని వాటర్ వేస్ట్గా పోకుండా కట్టారు, ఒక ఆనకట్టలాగా. ప్రకాశం బ్యారేజ్ని రెండోసారి పునర్నిర్మాణం జరిగింది. అది ఎప్పుడంటే 1954లో ప్రకాశం బ్యారేజ్ పునర్నిర్మాణం చేశారు. ఇది భారతదేశ తొలి చలన సంచలన నాయకుల్లో ఒకరైన టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ పునర్నిర్మాణ పనులు ప్రారంభించారు. ఇది కంప్లీట్ ఎప్పుడైందంటే 1957లో బ్యారేజ్ను పూర్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆయన పేరునే ప్రకాశం బ్యారేజీ అనే పేరు పెట్టారు. ప్రకాశం బ్యారేజీ పొడవు 1222.5 మీటర్లు, అంటే సుమారుగా 4014 అడుగులు. ఇది 70 గేట్లు కలిగి ఉంటుంది. ప్రకాశం బ్యారేజ్ ద్వారా కృష్ణా నది నీటిని విజయవాడ మరియు పరిసరాల ప్రాంతాలకు సాగునీటి కోసం నీరు వదలడం జరుగుతుంది. ఇది గుంటూరు, కృష్ణా మరియు పశ్చిమ గోదావరి జిల్లాలకు ప్రధాన నీటి వరసగా ఉపయోగిస్తారు. ఇది తాగునీరు, విద్యుత్ ఉత్పత్తి మరియు ఫిష్ ఫార్మింగ్కు కూడా ఉపయోగపడుతుంది. పర్యాటక ఆకర్షణ: ప్రకాశం బ్యారేజ్ ప్రాంతం ఇప్పుడు ప్రముఖ పర్యాటక కేంద్రంగా మారింది. ఎందుకంటే అమరావతి ఉంది కదా, దాని వలన. దీని తీరంపై సుందరమైన పార్కులు ఉన్నాయి, రిసార్ట్లు మరియు బోటింగ్ సదుపాయాలు ఉన్నాయి. విజయవాడకు దగ్గరగా ఉండడం వల్ల ఇది పర్యాటకులకు అట్రాక్టివ్గా మారింది. ప్రకాశం బ్యారేజ్ అనేది కేవలం ఓ ఇంజనీరింగ్ నిర్మాణం మాత్రమే కాకుండా ఇది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రధాన కారణమైన ఒక చరిత్రాత్మక మరియు సాంకేతిక కట్టడం. ఇది కృష్ణానదిపై విజయవాడకు అందించిన ఒక అపూర్వమైన కానుకగా భావిస్తారు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మా అప్డేట్స్ మీకు తొందరగా అందుతాయి.